ప్రస్తుతం స్టార్ మాలో అత్యధిక టీఆర్పీలతో ప్రేక్షకులను అలర్పిస్తున్న సీరియళ్లలో బ్రహ్మముడి ఒకటి. వినూత్నమైన కథశైలి, లోతైన భావోద్వేగాలను ఆకట్టుకునే పాత్రలు సమాహారంగా ఈ సీరియల్ అన్ని వర్గాల ప్రేక్షకులను మెప్పిస్తోంది. ఇక ఈ సీరియల్లో కావ్య పాత్రలో తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరైంది నటి దీపిక రంగరాజు. తన నటనతో తెలుగు ప్రేక్షకుల మనసుల్లో స్పెషల్ ప్లేస్ ని సంపాదించుకుంది. రీసెంట్ గా హీరో నానితో కలిసి ఓ కమర్షియల్ యాడ్ లో కూడా కనిపించింది. అంటే ఈ అమ్మడు క్రేజ్ అర్థం చేసుకోవచ్చు. మరోవైపు సీరియల్ షూటింగ్స్ తో పాటు స్టార్ మాలో ప్రసారమయ్యే పలు స్పెషల్ ప్రోగ్రామ్స్, రియాలిటీ షోలలో రెగ్యులర్ గా కనిపిస్తూ తన ఫ్యాన్ బేస్ ను మరింత పెంచుకుంటుంది దీపిక. అప్పుడప్పుడు అందాలను సైతం అరబోస్తూ తనదైన కామెడీతో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా మారుతోంది. ఈ క్రమంలో ఈ ముద్దుగుమ్మ remuneration గురించి సినీ వర్గాల్లో హాట్ డిస్కషన్ నడుస్తోంది. ఇండస్ట్రీ వర్గాల సమాచారం మేరకు దీపిక రంగరాజు ప్రస్తుతం ఒక్కో ఎపిసోడ్ కి సుమారు ఇరవై ఐదు వేల వరకు పారితోషికం అందుకుంటోందని అంటున్నారు. అయితే నెలకు ఏడు నుంచి పది లక్షల వరకు ఆమె ఆదాయం ఉంటుందని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం ఆమె టాలీవుడ్ టీవీ ఇండస్ట్రీలో అత్యధిక remuneration అందుకుంటున్న నటీమణుల్లో ఒకరిగా పేరుందని చెబుతున్నారు. తమిళనాడులోని పన్రుతి అనే చిన్న గ్రామంలో జన్మించిన దీపికా రంగరాజు మమందూరు ఇంజనీరింగ్ కాలేజీలో చదువు పూర్తి చేసింది. చదువులోనూ సాంస్కృతిక కార్యక్రమాల్లోనూ చురుగ్గా ఉండే దీపిక నటనపై ఆసక్తితో ఉండేది. మొదట న్యూస్ ప్రెజెంటర్గా తన కెరీర్ను ప్రారంభించిన ఆమె ఆ తర్వాత తమిళ టీవీలో చిత్రం పెసుతాడి అనే సీరియల్ ద్వారా నటిగా ఆరంగేట్రం చేసింది. ఆ తర్వాత బ్రహ్మముడి ద్వారా తెలుగు ఇండస్ట్రీలో అడుగుపెట్టింది. అంతేకాకుండా తమిళంలో ఆరాడి అనే చిత్రంలో వెండితెరపై కూడా ఎంట్రీ ఇచ్చింది. ఇప్పుడు తెలుగు సీరియల్స్ లో కూడా మంచి గుర్తింపు తెచ్చుకోవడంతో త్వరలో బిగ్ స్క్రీన్ పై కూడా ఈ నటిని చూడొచ్చని భావిస్తున్నారు.